మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? అందరు సంతోషంగా ఉన్నారా? అవును, నేను కూడా మీతో పాటు సంతోషం కలిగి ఉన్నాను. అవును, దేవుని దేవునిని బట్టి, దేవునికి పరిచయం బట్టి, దేవుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో ఆనందించి సంతోషిస్తూ ఉన్నాను. ఇంత గొప్ప భాగ్యము దేవుడిచ్చినందుకు. అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో, మారుమూల అడవి ప్రాంతములలో, టౌన్కి నలభై ఐదు కిలోమీటర్ దూరంలో విసిరేసినట్టుగా నల్లమల్ల అడవులలో ఉంటున్న నాకు దేవుడు తన కృపా వాక్యమునిచ్చి, తన స్వచ్ఛ వాక్యమునిచ్చి, ఈ నిత్య సువార్తనిచ్చి, ఆ ప్రకటించడానికి, సేవకులకి బైబిల్ క్లాసులు ఇవ్వటానికి, సువార్త కూటములు ప్రకటించడానికి, అలాగనే ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా టీవీలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో పంపేటానికి, దేవుడి మాట్లాడటానికి దేవుడు ఎంతగానో కృప ఇచ్చినందుకు దేవా దేవునికి నేను ఎంతగానో వందనస్తుంది. అలాగే మీరందరూ నా కొరకు ప్రార్థన చేస్తున్నారు, నేను నమ్ముతున్నాను. ఈ పరిచర్య నిమిత్తమై ఏబెల్ నాయక్ కొరకు మీరందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాగనే మా వెనకాల మా టీం మెంబర్స్ అందరూ కూడా మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తున్నప్పుడు మరి వాటి నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మరి యొక్క amazing facts Telugu study guides ఈ కోర్సును ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి, చాలా చిన్నవే. ఒక్కో దాంట్లో పన్నెండు నుంచి పదిహేను ప్రశ్నలు జవాబులు ఉంటాయి. ఇవి అంత్యకాలంలో జీవిస్తున్న మనకి చాలా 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 ప్రాముఖ్యమైన వర్తమానములు, చాలా అద్భుతం. అందుకనే వాటి పేరే అమేజింగ్, చాలా ఆశ్చర్యం కొలిపే ప్రశ్నలు జవాబులు. కనుక వీటన్నిటి మీరు ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను తెప్పించుకొని చదువుకోవచ్చు. మా యొక్క టీము వారు మీకు పంపించటానికి సిద్ధంగా ఉన్నారు. హైదరాబాద్లో ఉన్న మా టీం మీకు అవి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. మా యొక్క అడ్రస్ ఏదైతే అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్టడీ గైడ్స్ కావాలో, Telugu స్టడీ గైడ్స్ కావాలో అలాగనే మీరు వాటిని పొందుకోవచ్చు. అలాగనే మీరు బాగా ఆత్మీయ జీవితంలో అవి నేర్చుకొని అభివృద్ధి దేవునిలో వృద్ధి చెందవచ్చు. అంతేకాదు ప్రియమైన వారలారా, మా యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు టీవీలో మరి మీరు చూడటానికి టైం లేనప్పుడు కరెంటు లేకపోవచ్చు, లేకపోతే మీరు ఆ సమయానికి ఉండకపోవచ్చు. ఇది టీవీ టెలికాస్ట్ అయిపోయిన తర్వాత మా YouTube channel the light of prophecy India అనే యూట్యూబ్ ఛానల్లో మీరు వీటిని మరలా చూడొచ్చు. తప్పకుండా నేను మాత్రమే కాకుండా మరి చాలామంది దైవ సేవకులు, సేవకురాండ్లు వర్తమానములు Telugu, హిందీ, ఇంగ్లీష్లో ఉన్నాయి. వాటిని మీరు మరి విని ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవచ్చు. అలాగే నా నిమిత్తం, పరిచయ నిమిత్తం ప్రార్థన చేస్తున్న మీకు అందరికీ వందనాలు. మరి నక్షత్రాల పైభాగం నుండి వర్తమానములు అనేక భాగములలో గడిచిన వారములలో పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనేక విషయాలు నేర్పించి ఉన్నాడు, మాట్లాడి ఉన్నాడు. అందును బట్టి దేవా దేవునికి నేను ఎంతగానో వందనస్తుంది. నిలబట్టమట్టుకే మాట్లాడేది దేవుడు, మాట్లాడించేది దేవుడు, మాట్లాడబోయేది దేవుడు, ఒప్పించేది పరిశుద్ధాత్మ దేవుడే. సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని ముందున కార్యక్రమం వెళ్దాము. ఆకాశంలో భూమిని, సముద్రమును, జలధారలు కలుగచేసి సమస్తను సృజించి ఏడో దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచి దాన్ని పవిత్రపరిచిన మా పరమ తండ్రి, మీకే వందనాలు. సమయమందు నాయన తండ్రి, నక్షత్రాల పై భాగం నుండి వర్తమానమనే కార్య యొక్క భాగముల నుంచి మాకు అనేక విషయాలు నేర్పిస్తూ వచ్చారు గడిచిన వారములు. మళ్ళా ఇప్పుడు మాతో మాట్లాడండి. ఎంతమంది వాక్యం వింటూ ఉన్నారో, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించారు, వారందరినీ దీవించండి. వారి అవసరం తీర్చండి, అక్కర్లు తీర్చండి, వారి సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభువా. వారి జీవితంలో నాయన తండ్రి ప్రభువా, మీ సర్వసత్యంలోకి నడిపించి మీ రెండో రాకడ వచ్చినప్పుడు వారిని సిద్ధపరిచి ఆత్మీయంగా శారీరకంగా సిద్ధపరిచి ఎత్తబడే భాగ్యం దయచేయమని ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దీవించండి. నిలబడి ఉన్న నేను వెట్టివాడిని, మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాయం పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. క్రీస్తునందు ప్రియులారా, అపోస్తలుడైన పౌలు సంఘానికి రాస్తూ మరి సంఘము సంఘములో కృపావరములు ఎలాగ ఉండాలో గడిచిన వారములో మనము ధ్యానం చేశాం. ఇప్పుడు దేవోక్తి లేని ఎడల ప్రజలు ఏమైపోతారో జ్ఞాని అయిన సొలొమోను మహారాజు సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిది పద్దెనిమిది వచనంలో ఎలా చెప్తున్నాడు? దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు.
ఆయన శిష్యులకు ఆయన పరమునకు ఏతించిన పిదప ఆయన ప్రవచన వరమును ఏమి సంభవించెను? ప్రజలు మతభ్రష్టులై విశ్వాసము వీడిన కాలములలో ప్రవక్తైన ఇరి ఇర్మియా తరము నాటి కాలములలో ప్రజలను ఉద్దేశించి ఇట్లు మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? ఇక్కడ మనం చూస్తున్నాం, దేవోక్తి లేని ఎడల ప్రజలు కట్టులేక తిరుగుదురు. అవును, ఇక్కడ ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, దేవుని యొక్క మాటలు దేవోక్తి, దేవుని యొక్క పలుకులు లేకుండా, ప్రజలు దేవుని యొక్క మాటను వినకుండా, ప్రజలు దేవుని అనుసరించకుండా ఉంటే వారికి కట్టుబాట్లు ఉండవు. అనగా వారి జీవితములలో భయము కానీ, భక్తి కానీ, విశ్వాసము కానీ లేని వారై వారి ఇష్టానుసారంగా దుష్ట మార్గాన్ని ఎంచుకొని ఒకరిని ఒకరిని ద్వేషించుకుంటూ, ఒకరినొకరిని చంపుకుంటూ, ఒకరినొకరిని కొడుతూ, ఒకరిని ఒకరిని ఆక్రమించుకుంటూ పాపపు యొక్క స్వభావం కలిగి చెడు దుష్టాలోచన కలిగి కట్టుబాట్లు లేకుండా తిరుగుతారని వాక్యం చెబుతుంది. అవును ప్రియమైన వారలారా, దేవుని యొక్క ప్రజలకి దేవుని యొక్క వాక్యము, క్రమశిక్షణ, క్రమ పద్ధతి ఉండాల. అలా లేకుంటే, అట్టి కట్టుబాట్లు లేకుంటే ప్రజలు వారి ఇష్టానుసారంగా తిరుగుతారు, ఇష్టానుసారంగా జీవిస్తారు, ఇష్టానుసారమైన బ్రతుకులు బ్రతుకుతారు. అట్టి బ్రతుకు దేవునికి ఇష్టం కాదు, దేవునికి అంగీకారం ఎంత మటుకు కాదు అని వాక్యం చెప్తుంది. దేవునికి అంగీకారమైన జీవితం, దేవుని పట్ల ఆశీర్వాదకరమైన కుటుంబం, దేవునికి చిత్తాన్ని జరిగించే కుటుంబం, ఆయన మాటను ఆయన చిత్తాన్ని లోబడి జీవించే జీవితం కావాలి నీకు నాకు మనకు. అలా ఈ రోజున కనపట్ల. ఈ రోజున దేవుని నమ్ముకున్న వాళ్ళు నమ్ముకోలేని వారి పరిస్థితి అంతే ఉంది. పేరుకు మాత్రమే నమ్మిన విశ్వాసులుగా ఉంటూ ఉన్నారు, పేరుకు మాత్రమే క్రిస్టియానిటీ క్రైస్తవులుగా ఉంటూ ఉన్నారు. కానీ జీవితాల్లో అన్ని ఆచారాలు, అన్ని పాడు పనులు, అన్ని పాడు జీవితం. ఎందుకు ఇలా అవుతుందంటే వారికి కట్టుబాట్లు లేదు, వారికి ధర్మశాస్త్రము లేదు, వారికి దేవుని యొక్క పది ఆజ్ఞలు లేవు. పది ఆజ్ఞలు ఏం చెప్తుంది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తుంది.
ధర్మశాస్త్రం ఏం చెబుతుంది నాయన? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని చెప్తుంది. ప్రేమ ఉంటే నిష్టానుసారంగా జీవించవు, ఇష్టానుసారంగా బ్రతకవు, ఇష్టం వచ్చినట్లుగా చేయవు. ఈరోజు నా ఆస్తి కోసము సొంత తల్లిదండ్రులను కని పెంచి పోషించి పెద్దలు చేసిన తల్లిదండ్రుల్ని కిరాతంగా బండరాయి తీసుకొని, రోకలి బండ తీసుకొని కొట్టి చంపుతున్నారు. సొంత కన్న తల్లిదండ్రులు వాళ్ళ శ్రమను ధారపోసి, వాళ్ళ కష్టాన్ని ధారపోసి పెంచి పోషించి పెద్ద చేస్తే వృద్ధాపాయములో శక్తి ఉడిగిపోయి కష్టపడి పని చేయలేని పరిస్థితుల్లో ఉన్న వృద్ధ తల్లిదండ్రులను అనాథలుగా రోడ్ల మీద అనాథ ఆశ్రయంలో అడుక్కు తినేటట్టుగా చేస్తున్నారు. రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు దీర్ఘాయుష్వంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని పది ఆజ్ఞలో ఐదో ఆజ్ఞ, పది ఆజ్ఞలో ఐదో ఆజ్ఞ. నిర్గమకాండం ఇరవై అధ్యాయం మొత్తం చదవండి, అక్కడ పది ఆజ్ఞ లిస్టు ఉంటుంది. చాలా విచారకరమైన సంగతి ఏంటంటే ఈ రోజున చాలామంది సేవకులు కూడా ఆ పది ఆజ్ఞల గురించి తెలియదు. పది ఆజ్ఞలు చెప్పండి రా బాబు అంటే పది ఆజ్ఞలు చెప్పే పరిస్థితుల్లో లేరు. అంటే దేవుని యొక్క ధర్మశాస్త్ర విషయం పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నారంటే, ధర్మశాస్త్రం వినబడకుండా ఎవరైతే వాళ్ళు చెవులు మూసుకుంటారో అట్టి వారి ప్రార్థన నాకు హేయము అంటున్నాడు దేవుడు. ఇదే సామెతల గ్రంథంలో చెప్తున్నాడు, ధర్మశాస్త్రం వినబడకుండా, ధర్మశాస్త్రం మాకొద్దు, ఆజ్ఞలు మాకొద్దు, ఇట్టి బోధలు మాకొద్దురా బాబు అని చెప్పేసి వాళ్ళు చెవులు మూసుకొని విని వినక వెళ్ళిపోతున్నారే, విని వినక వదిలిపెడుతున్నారే, అట్టి వారు దేవునికి ప్రార్థన చేస్తే అట్టి వారి ప్రార్థన దేవునికి హేయము, నీచము. అట్టి వారి ప్రార్థన దేవుడు ఆలకించడు. ఎందుకు నీ ప్రార్థనకు జవాబు రావట్లా? ఎందుకు నీ ప్రార్థనకు ప్రతిఫలం రావట్లా? ఎందుకు నీ ప్రార్థనకు దేవుడు అంగీకరించట్లేదు? కారణం ఎప్పుడైనా తెలుసుకున్నావా? కారణం ఎప్పుడైనా ఆలోచించావా? ఎందుకు ప్రభువా నా ప్రార్థన ఆలకించట్లేదు? ఎందుకు ప్రభువా నేను ఇంతగా ప్రార్థన చేస్తుంటే నాకు జవాబు ఇవ్వట్లేదు? వారాలైనాయి, నెలలైనాయి, సంవత్సరాలైనాయి, ఎందుకు ప్రభువా నన్ను నా ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదు?
అని అడుగుతావే కానీ ఆయన ధర్మశాస్త్రాన్ని ఎప్పుడైనా చెవిని పెట్టావా? ఆయన పది ఆజ్ఞలను ఎప్పుడైనా ధ్యానించావా? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడంటే ఎప్పుడైనా ధ్యానించావా? ఇక్కడ చెప్తుంది. ఇప్పుడు మనం చదివాము సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనములలో ధర్మశాస్త్రమును అనుసరించువారు ధన్యులు. ఎవరు ధన్యులంట? సహోదరి సహోదరుడా, ఈ రోజున పెద్ద పెద్ద పేరు ప్రఖ్యాతులుగాంచిన బోధకులు ధర్మశాస్త్రం లేదని చెప్తున్నారు. ధర్మశాస్త్రం లేకపోతే దేవుడే లేడు. ధర్మశాస్త్రం దేవుని యొక్క గుణగణము. దేవుడు పరిశుద్ధుడు, అవునా కాదా? నమ్ముతారా లేదా? దేవుడు పరిశుద్ధుడు. పరలోకంలో కోట్లాను కోట్ల దేవదూతలు సృజించి ఆ కోట్లాను దేవదూతలు రాత్రింపగలు దివారాత్రులు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములు చేయుచున్నది. అప్పుడప్పుడు పెళ్లి శుభకార్యాల్లో, గృహ ప్రతిష్టలో పాటలు పాడతాం. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వానింపగలరా, వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వానింపగలరా. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మరి ఆయన పరిశుద్ధుడు అయినప్పుడు ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రం ఎలాంటిది? చదవండి రోమాపత్రిక ఏడో అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు. ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది, ఆయన ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది. ఇచ్చినవాడు పరిశుద్ధుడండి, ఇచ్చిన దేవుడు పరిశుద్ధుడు. సినాయి కొండ మీద దిగి వచ్చి పరలోకము నుండి కోట్లాను కోట్ల దేవదూతలను పరలోక పట్టణాన్ని విడిచిపెట్టి ఆయన సినాయి కొండ మీద వచ్చి దిగి వచ్చి మోషేతో మాట్లాడి రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలు గల ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడే. ఇచ్చినవాడు పరిశుద్ధుడు, సొంత వ్రేలుతో రాసిచ్చాడని నిర్గమకాండ ముప్పై ఒకటో అధ్యాయము పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే దేవుడు తన సొంత వ్రేలుతో రాసి ఇచ్చాడు పది ఆజ్ఞలు. దేవుడు పరిశుద్ధుడైనప్పుడు ఆయన ఇచ్చిన ఆజ్ఞలు పరిశుద్ధము కావా? మరి పరిశుద్ధ ఆజ్ఞలు మాకొద్దు, ధర్మశాస్త్రం మాకొద్దని కట్టుబాట్లు లేకుండా తిరుగుతున్నారు. రోడ్ల మీద, గల్లీలో తిరుగుతున్నారు, సంఘాల్లో తిరుగుతున్నారు, గ్రామాల్లో తిరుగుతున్నారు. ఓ తిరుగుతున్న తిరుగులారా, మీరు ముందు దేవుని యొక్క కట్టుబాట్లు ఏంటో, దేవునికి సిద్ధపాట్లు ఏంటో, దేవునికి ఇష్టమైంది ఏంటో, దేవునికి చిత్తమైంది ఏంటో ఎందుకు తిరుగుతారు? దేవుడు అంటాడు, ఎందుకు తిరుగుతారు నాయన? నా తండ్రి చిత్త ప్రకారం చేయండి. అప్పుడు ఆ పరలోకములో ఆ బంగార వీధుల్లో తిరుగుతావు. యేసుక్రీస్తు వారితో ఆ సింహాసనం ప్రక్కన ఆయన నిన్ను కూర్చోబెడతాడయ్యా. ఈ ధర్మశాస్త్రమును, ఈ పది ఆజ్ఞలను బైబిల్ ఆరాధన ప్రకారంగా చేస్తే, ఈ లోకములో ఉన్న వాటిని చూసి మురిసిపోయి నీ ముందు పది మందో వంద మందో వెయ్యి మందో కూర్చుంటే మురిసిపోయి విర్రవీగుతున్నావేమో, లేకుంటే వాళ్ళను చూసి నువ్వు భ్రమపడిపోతున్నావేమో, నాకు ఇంత జనం ఉన్నారు, ఇంతమంది నా దగ్గర సత్యం ఉంది కాబట్టి వచ్చారనుకుంటున్నావు. కాదు, విశాలమైన మార్గంలో ఎంతమంది అయినా వస్తారు. కానీ సత్యమున్న కాడ గుంపులు జనాలు ఉండరు, బహు కొద్ది మంది ఉంటారు. శేషము కొద్ది మంది ఉంటారు. సత్యము దగ్గర కొద్ది మంది ఉంటారు. సత్యము చేదు లాంటిది, చేదు ఎంతమంది ఇష్టపడరు. కానీ అబద్ధం తీపి లాంటిది, బెల్లం షుగర్ లాంటిది, ఎంతమంది అయినా ఇష్టపడతారు దాన్ని. అవునా కాదా? అవును. సత్యం దగ్గర బహు కొద్ది మంది ఉంటారు. మూడున్నర సంవత్సరాలు కరువు వచ్చింది, చుక్క నీళ్లు పడలా భూమి మీద. ప్రవక్త దైవజనుడు ప్రకటించాడు, అందరూ కూడా ఏ దేవుడు భూ నీళ్లను పంపించేవాడు, ఏ దేవుడు ఆకాశం నుంచి వర్షం ఇచ్చేవాడు, భూపంటనిచ్చేవాడు, రండి అన్నప్పుడు ఆ మైదాన ప్రాంతంలో వెళ్ళారు. దేవుని పక్షంలో, దేవుని పక్షము కాని పక్షములో ఎంతమంది ఉన్నారు, ప్రతిపక్షంలో ఎంతమంది ఉన్నారు, దేవుని పక్షంలో ఎంతమంది ఉన్నారు అని చూస్తే దేవుని పక్షంలో ఎంతమంది ఉన్నారు? గుంపులు ఉన్నారా? గుంపులు గుంపులు సేవకులు ఉన్నారా? సేవకులారా? ఒక్కడే ఏలియా ఒక్కడే ఉన్నాడు. కానీ అటు నాలుగు వందల యాభై మంది ఉన్నారు బయలు ప్రవక్తలు. దేవుని నిజమైన ప్రవక్త, స్వేచ్ఛమైన ప్రవక్త, ఉన్నది ఉన్నట్టుగా దేవుడు చెప్పిందే చెప్పే ప్రవక్త ఒక్కడే నిలబడ్డాడు దేవుని పక్షంలో. అటు ఎంతమంది? నాలుగు వందల యాభై మంది. అబద్ధం వైపు దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకం వైపు, దేవునికి విరోధం వైపు చాలామంది ఉన్నారు, సత్యం వైపు ఒక్కడే ఉన్నారు. మీరు చూడండి, ఈ రోజున దేవుని యొక్క ఏడో దిన సంఘానికి మీరు వెళ్ళండి, కొద్దిమందే ఉంటారు అక్కడ. హల్లెలూయా. అక్కడ కొద్దిమందే ఉంటారు, గుంపులు మందలు ఉండరు. ఆ కొద్ది మంది కూడా కడిగిన ముత్యములాగా ఉంటారు. తప్పకుండా వాళ్ళు దేవునికి దశంభాగం చెల్లిస్తారు. సంఘక్షేమ అభివృద్ధి కొరకు వాళ్ళు పాటు పడతారు. వారు శ్రమ పడి దేవుని యొక్క సంఘాన్ని కడతారు. దేవుని యొక్క వాక్యం పైన వాళ్ళు నమ్మకంతో సంఘాన్ని స్థాపిస్తారు. అందుకని వాళ్ళు కొద్ది మంది ఉన్నా మీలో ఒంటరి వాడు వెయ్యి మంది అవుతాడు. వెయ్యి మందితో సమానం మీలో ఒక్కడు. దేవుని యొక్క వాగ్దానం ఉన్నది. ఇక్కడ ధర్మశాస్త్రం గురించి మాట్లాడతాడు పౌలు. పౌలుకు ధర్మ దేవుని ధర్మశాస్త్రం గురించి, ఆచార ధర్మశాస్త్రం గురించి బాగా తెలుసు. అందుకని ఆచార ధర్మశాస్త్రం యేసుప్రభువారు సిలువలో కొట్టివేశాడు. అదే రోమాపత్రిక రెండో అధ్యాయం పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు చూస్తే ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టిలోకి నీతిమంతులు కాదు, ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడతారని పౌలు గారు చెప్పారు. మరొక ధర్మశాస్త్రం గురించి మాట్లాడుతున్నప్పుడు, ఆచార ధర్మశాస్త్రం గురించి పౌలు గారు మాట్లాడినప్పుడు ఆ ధర్మశాస్త్రం లోనైన వారందరూ శాపగ్రస్తులైపోతారని గలతీ పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో చెప్తున్నాడు. ఐదో అధ్యాయము మూడో అధ్యాయంలో చెప్తున్నాడు. అవును ప్రేమైన దైవ సేవకులారా, అధ్యాయం చెప్తున్నాను, అధ్యాయం మొత్తం చదవండి. అక్కడ ఒక మాట ఒక వాక్యం కాదు. అందుకని ఈ రోజున దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని స్థిరపరుస్తున్నావా, నీరు గారుస్తున్నావా? అయితే విశ్వాసము ద్వారా దేవుని యొక్క ధర్మశాస్త్రమును స్థిరపరుస్తున్నామా, లేక దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నామా? అపొస్తలుడైన పౌలు అంటాడు రోమాపత్రిక మూడో అధ్యాయంలో, విశ్వాసం ఉంది, ధర్మశాస్త్రం చేయమా, చేయకూడదా? యేసుక్రీస్తు మీద విశ్వాసం వచ్చింది, ధర్మశాస్త్రం పాటించకూడదా? కాదు, కాదు, కాదు. విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రం నిరర్థకము చేయుచున్నామా? అట్లన రాదు. మరి ఎట్లనాలా? ధర్మశాస్త్రను స్థిరపరచుచున్నాం, గట్టిపరుస్తున్నాం, బలపరుస్తున్నాం.
ఈ సమయంలో దేవుని యొక్క మాటలు వింటున్న దేవుని సంఘము, దేవుని యొక్క పరిచర్యలో ఉంటున్న నీవు నేను మనం, ఇవి కడవరి వర్తమానము, ఇది మరుగైన సత్యము. అందుకని సత్య సత్య అన్వేషకులారా, మీరు బైబిల్ని చదవండి, వాక్యమును చదవండి. ఈ రోజున చాలామంది ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆయన శిష్యులకు ఆయన పరలోకానికి వెళ్ళిన తరువాత ప్రవచన వరాన్ని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అవును, ప్రజలు భ్రష్టులో పట్టిపోయారు. ఐగుప్తు నుంచి నడిపించబడిన ఇశ్రాయేలు ప్రజలు కానానికి, కనాను దేశానికి వారు స్వాస్థ్యాన్ని పొందినప్పుడు, కనాను దేశంలో చేరిపోయినప్పుడు, కాలాలు సమయాలు గడిచే కొలది వాళ్ళు భ్రష్టత్వంలో వెళ్ళిపోయారు. ఇష్టమైన పనులు చేస్తున్నారు, దేవునికి ఇష్టానికి స్థలం ఇవ్వలా. యిర్మీయాను పంపించాడు దేవుడు. యిర్మీయా పోయి చెప్పు, మీరు దేవుని యొక్క ఆరాధన చేయట్లా, విశ్రాంతి దినాన్ని ఆచరించట్లా, దేవుని యొక్క ఆజ్ఞకు లోబడట్లా, దేవుని యొక్క ధర్మశాస్త్రం ధిక్కరిస్తున్నారు. మీరు మీరు పాపములో ఉంటున్నారు. మీ పట్టణము, మీ దేశము, మీ రాజ్యము, మీ రాజులు, మీ గుర్రాలు, మీ రథాలు, మీ పట్టణాలు, పట్టణ ప్రజలు క్షేమంగా ఉండాలంటే నా ఆజ్ఞలు, నా ధర్మశాస్త్రాన్ని ఆరాధన చేయాల. అలా చేయకపోతే అలా చేయకపోతే నేను మీ పట్టణంలో అగ్ని రగుల పెడతా, దాన్ని ఆర్పటానికి ఎవరికి అసాధ్యమో కాదు అని చెప్పాడు దేవుడు. మీరు యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాల వరకు చదవండి. తర్వాత అక్కడ విషయాలు ఉంది. ఏమైంది? యిర్మీయాను పంపితే, యిర్మీయా ద్వారా దేవుడు తన ప్రవక్తల ద్వారా మాటలు మాట్లాడిస్తే, యిర్మీయా మాటలు ఈ చెవిలో విని ఈ చెవిలో వదిలిపెట్టేశారు. ఈ రోజున చాలామంది Abel Naik ఏం చెబుతాడో అదే చెబుతాడు, ఆయన సబ్బాతే చెబుతాడు, ధర్మశాస్త్రం చెబుతాడు, ఏ వింటావులే అన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కానీ ఇది సత్యము. ఆఖరి దేవుని ప్రజలు వాళ్ళ ఓర్పు, వాళ్ళ పరీక్ష, వాళ్ళ నిరీక్షణ, వాళ్ళ విశ్వాసము దేంట్లో కనపడుతుందో తెలుసా? దేవుని యొక్క పది ఆజ్ఞల యొక్క విశ్రాంతి దినం ఆచరించే దాంట్లోనే. ప్రకటన గ్రంథం చెప్తుంది, పద్నాలుగు అధ్యాయం పన్నెండవ వచనం చెబుతుంది.
దేంట్లో కనపడుతుందంటే ఆజ్ఞలు ఆచరించే దాంట్లో. బబులోను దేశంలో ఉన్న షాడ్రాక్, మేషాకు, అబేద్నెగో వారి యొక్క పరీక్ష దేంట్లో తేలింది? ఆజ్ఞలు గైకొనే దాంట్లోనే. ఏ విగ్రహాన్ని నువ్వు మొక్కకూడదంటే మొక్కమని వాడు మైదానములలో బబులోను రాజు బొమ్మను పెడితే రెండో ఆజ్ఞ చెప్తుంది, పది ఆజ్ఞ రెండో ఆజ్ఞ, ఏ విగ్రహాన్ని నువ్వు పూజించకూడదు, నమస్కరించకూడదు. నమస్కరించకపోతే అగ్నిగుండంలో పడేస్తానంటున్నాడు. ఇక్కడేమో ఆజ్ఞ మీరితే పాపము మరణం అంటుంది. ముందు గొయ్యి వెనక నోయిలాగుంది. అయినా కూడా వాళ్ళ ఓర్పు, వాళ్ళ పరీక్ష దేంట్లోనంటే దీంట్లోనే. మేమాత్రం మొరక్కము, అగ్నిగుండంలో పడేసినా పడేసే. ఇది పరీక్ష. ఆచరించే దాంట్లో, అనుసరించే దాంట్లో, చేసే దాంట్లో పరీక్ష తేలుతుంది. అందుకనే వాళ్ళు గాలిని చెదరగొట్టు పొట్టువలే ఉంటారు, ఎగిరిపోతారు. కడవరి కాలంలో ఆమోసు గ్రంథములో చెప్తున్నాడు, అనేకులు జల్లెడలో జల్లించబడతారు, జల్లెడలో జల్లించబడతారు. ఒట్టి గింజలు, తాలు గింజలు, తవుడు గింజలు మొత్తం రాలిపోతాయి. గట్టి గింజలు మాత్రమే ఉంటాయి. ఆ గట్టి గింజవా, నువ్వు తాలు గింజవా? నువ్వు గాలిని ఎగరగొట్టే పొట్టువా, లేకపోతే గట్టి గింజవా? ఎప్పుడు తెలిసింది? పరీక్షా కాలములలో. జల్లెడ పట్టినప్పుడు తెలిసింది, చాట తూర్పాలు పోసినప్పుడు తెలుస్తుంది. రేపు పది ఆజ్ఞల మీద సాతానుడు యుగ సంబంధమైన దేవత రాజ్యాలను, రాజులను కలిపేసి ఇప్పుడు మనుషుల మీద ఇదిగో ఇదే చేయాలి, ఇది చేయకూడదని వాడు పరీక్ష తీసుకురాబోతున్నాడు. ఆ పరీక్షలో పాస్ అవుతావా, ఫెయిల్ అవుతావా? అదే ఇప్పుడు దేవుడు మనల్ని నిన్ను నన్ను చూసేది. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్నా ఓ సేవకుడా, ఓ విశ్వాసి, ఓ నా సహోదరి సహోదరులారా, ఇది కడవరి కాలము. సాతానుడు వాక్యం వాక్యముల నుంచి, ఆరాధన నుంచి తప్పిస్తాడు, ఆజ్ఞ నుంచి తప్పిస్తాడు, వాక్యము నుంచి తప్పిస్తాడు, విశ్వాసం తప్పిస్తాడు, ఆ భక్తి నుండి తప్పిస్తాడు, మనుషుల పద్ధతులు మొత్తం పెట్టేస్తాడు. దేం చేస్తావు? బైబిల్ ప్రకారంగా, మనుషులు పెట్టిన ప్రకారంగా? మనుషుల ప్రకారంగా మీరు చేస్తే మత్తయి సువార్త పదిహేను అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారంగా మీరు వ్యర్థమైపోతుంది మీ ఆరాధన, మీ భక్తి అంతా కూడా. కనుక ఈ సమయంలో ఈ మాటలు వింటున్న నీవు, నేను, మనం ఒక్కసారి ఆలోచన చేసి, ఒక్కసారి వాక్యాన్ని గ్రహించి, ప్రభువా మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించు, బైబిల్ ప్రకారంగా ఆరాధన చేస్తామని అనుకున్న వాళ్ళు కళ్ళు కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఇంతవరకు మీరు మాటలు మీ వాక్యము ద్వారా, మీ సేవకుల ద్వారా మాట్లాడారు ప్రభువా.
మీ పరిశుద్ధాత్మ ద్వారా మీరు మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రములు. అవును నాయన, దేవోక్తి లేని యెడల ప్రజలు కట్టుబాటు లేకుండా తిరుగుతారు, ధర్మశాస్త్రం అనుసరించి వారు ధన్యులు అని చెప్పావు ప్రభు. అవును తండ్రి, మీ ధర్మశాస్త్ర ప్రకారంగా జీవించడానికి, ఆజ్ఞానుసారంగా జీవించడానికి మాకు నేర్పించమని, ఇక్కడ వారి సంఘాన్ని అలాగే స్థిరపరచమని, ఈ వాక్యం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలు దీవించు. ఎంతమంది ప్రార్థనలు ఏకీభవించి సమర్పించుకున్నారో వారందరినీ, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి ఉద్యోగం, వృత్తిని, వ్యాపారాన్ని, కష్టార్జితను, పాడిపంటలు దీవించమని, మీరు రెండో రాకడ వచ్చినప్పుడు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి ఆయత్తపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.